అందరికీ నమస్కారం. దేశమంతా షాక్, అయోధ్య రామ మందిరంపై దాడికి ప్రయత్నం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం చేరుతుంది. అలాగే ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి హిందువులు స్వయంగా తమ సొమ్ముతో నిర్మించుకున్నటువంటి విరాళాల ద్వారా నిర్మించుకున్నటువంటి అయోధ్య ఆలయంపై దాడికి కుట్ర, అనుమానిత ఉగ్రవాది కూడా అరెస్ట్. అసలు ఏం జరిగింది అని చూస్తే, అయోధ్యలోని రామాలయంపై దాడికి కుట్ర పన్నిన అనుమానిత ఉగ్రవాదిని గుజరాత్ ఉగ్రవాద వ్యతిరేక దళం, హర్యానా స్పెషల్ టాస్క్ ఫోర్స్ పోలీసులు కలిపి అరెస్ట్ చేశారు. ఉత్తరప్రదేశ్లోని మిల్కీపూర్కి చెందిన అబ్దుల్ రెహమాన్, అతని వయసు 19 సంవత్సరాలు, అతని హర్యానాలోని ఫరీదాబాద్కు సమీపంలో ఉన్న పల్వాల్లో ఆదివారం నాడు పట్టుకున్నారు. అతడు అయోధ్యకు వెళ్తున్నట్లు పోలీసులు గుర్తించారు. అతడిచ్చిన సమాచారం ఆధారంగా స్లీపర్ సెల్స్ ఉన్నాయా అన్న కోణంలో కేంద్ర దర్యాప్తు సంస్థలు ఇప్పుడు విచారణ జరుపుతున్నాయి. రెహమాన్పై ఫరీదాబాద్లోని దబువా పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ నమోదైంది. అనంతరం స్థానిక కోర్టులో హాజరుపరిచి 10 రోజులు పోలీస్ కస్టడీకి అయితే తీసుకున్నారు. విచారణ సందర్భంగా నిందితుడు ఫరీదాబాద్కు సమీపంలోని పాలీలో శిథిలమైన ఇంట్లో 2 చేతి గ్రెనేడ్లను దాచి ఉంచినట్లు తెలిపాడు. అయితే వాటిని తనకు ఇచ్చిన వ్యక్తి గురించి తెలియదని వివరించాడు. అతడికి పాకిస్తానీ నిఘా సంస్థ ఐఎస్ఐతో సంబంధాలున్నట్లు తేలిందని ఓ పోలీస్ అధికారి తెలిపారు. మంగళవారానికి అతడు అయోధ్య చేరుకోవాలని భావించినట్లు వెల్లడించారు. రెహమాన్ నుంచి 2 సెల్ ఫోన్లను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. అందులో కొన్ని నేరపూరిత వీడియోలు ఉన్నట్లు గుర్తించారు. అతడు చాలా వీడియోలను ఉగ్ర సంస్థలతో పంచుకున్నట్లుగా తేలిందని పోలీసులు తెలిపారు. ఇతనిపై మరిన్ని వివరాలు అయితే కనుక త్వరలోనే తెలియనున్నాయి. ఎందుకంటే ఈ యొక్క కేంద్ర దర్యాప్తు సంస్థలు విచారణ అయితే జరుపుతున్నాయి.